Shri Kanakadurga జ్యోతిషాలయం. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, సంతానం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, రావలసిన డబ్బులు రాకపోవడం, ఇల్లు స్థలాలు అమ్ముడుపోకపోవడం, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లోనే పరిష్కారం చూపబడును. సంభోగ వశీకరణ చేయబడును. స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా 100కి 100% చేయబడును. చెడు ప్రయోగాల నివారణ చేయబడును. Pandit Kishore Sharma, cell number 9008860513.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి గత 5 ఏళ్లుగా ఎదుర్కొంటున్న సమస్య ఏంటి? ఈ రాశి వారిని నాశనం చేయటానికి గత 5 ఏళ్లుగా ప్రయత్నిస్తుందెవరు? ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? ఇక ఇటువంటి సమస్యల నుంచి బయటపడటానికి వీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే ఈ రాశివారు ఎక్కువగా అందరినీ నమ్ముతూ ఉంటారు. అందరూ మనవారే అని అందరితో తమ సొంత విషయాలను కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఏదో ఒక రకంగా వీరికి చెడు చేస్తుందనే చెప్పాలి ఇది. ఎందుకంటే మీకు తెలియని విషయం ఏంటంటే మీరంటే నచ్చని వాళ్ళు, మీ నాశనాన్ని కోరుకునే వాళ్ళు మీ చుట్టుపక్కలే ఉన్నారన్న విషయం మీకు తెలియదు. పైకి మీతో ఎంతో స్నేహంగా నటిస్తూ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. ఇక బయట ఉండే శత్రువులు కూడా వీరితో కలిసి మీ పతనాన్ని కోరుకుంటున్నారు. ఈ సమాచారాన్ని వీరి ద్వారా సేకరించి మీకు కీడు తెచ్చిపెట్టడానికే చూస్తున్నారు. అంతేకాదు, మీ విషయాలన్నీ ముందుగానే తెలుసుకొని మీ పనులు పూర్తి కాకుండా ఆటంకాలు వచ్చేలా చేస్తున్నారు. అయితే మీరు అందరినీ మనవారు అనుకొని అన్ని విషయాలు చెప్పటమే కాకుండా ఎదుటివారు మీకు కీడు తలపెడుతున్నారు అని తెలిసినా కూడా మీరు స్వభావరీత్యా వారిని క్షమించి వదిలేస్తారు. మళ్ళీ వారితో తిరిగి మామూలుగా మాట్లాడతారు. కానీ వారు మాత్రం మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఈ రాశివారు దయాగుణం, దానగుణం, క్షమాగుణం అధికంగా కలిగి ఉంటారు. ఇటువంటి గుణాల కారణంగా మీరు శత్రువుల బారిన పడుతూ ఉంటారు. మీరు ఎంత మంచిగా ఉన్నా ఎదుటివారు మిమ్మల్ని చూసి ఓర్వలేని స్థితిలో ఉంటారు. అందువల్ల వారు మీకు శత్రువులుగా మారుతూ ఉంటారు. మీరు ఏదైనా పని తలపెడితే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ శత్రువులు మాత్రం మీరు చేసే పనులు ఏ విధంగా చెడగొడదామా అని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకొని శత్రువులెవరో మీకు మిత్రులెవరో గుర్తించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగం చేసే స్థలం కానివ్వండి, లేదా మీ ఇంటి దగ్గర కానివ్వండి, ఎవరైనా సరే మీరు ఎంత కష్టపడినా కూడా మీరు వారికి మీ కష్టం తెలియకుండా మధ్యలో ఉండి అంతా మేం చేశామని చెప్పుకొని దాని నుంచి వారిపై అధికారుల నుంచి లబ్ధి పొందుతారు.
ఇలా అనేక రకాలుగా మీకు నష్టాన్ని చేయటానికి ప్రయత్నిస్తున్నారు. అది ఏ రంగంలోనైనా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం లేదా మీ ఇరుగు పొరుగు వారు కానీ ఇలా ఎక్కడ చూస్తున్నా సరే మీకు ఏదో ఒక విధంగా నష్టాన్ని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి కారణం మీ మంచితనమే. అయితే దీని గురించి మీరు అతిగా ఆలోచించవలసిన అవసరం లేదు. అందరినీ గుడ్డిగా నమ్మకుండా ఎవరిని ఎంతవరకు నమ్మాలో తెలుసుకుని వారితో ఆ విధంగా ప్రవర్తించటం వల్ల మీరు అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. అయితే ప్రతి చోట శత్రువులు ఉండటం అనేది సర్వసాధారణం. ఎందుకంటే ఒకరు జీవితంలో ఎదుగుతున్నారంటే ఓర్వలేని వారు అనేక మంది ఉంటారు. అది మన బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదా మీరు ఉద్యోగం, వ్యాపారం చేసే స్థలంలో కావచ్చు. కానీ కొంతమంది శత్రువులు మనతో డైరెక్ట్గా పోరాడితే మరి కొంతమంది స్నేహితుల్లాగా నటిస్తారు. ఇక వీరి ప్రవర్తన ఎలా ఉంటుందంటే వారు పూర్తిగా మన మంచి కోరుతున్నట్టుగా ఉంటారు. కానీ వారు చేసే పనులన్నీ కూడా మనకి పతనాన్ని కోరుకునే విధంగా ఉంటాయి. అందుకోసం ఈ రాశివారు ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకొని వారిని కొంచెం దూరంగా పెడితే ఎన్నో ఏళ్లుగా మీరు పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడినట్లే. ముందుగా మీరు ప్రతి విషయాన్ని అందరికీ చెప్పటం మానేయండి. ఇక శత్రువులు మీరు ఏం చేస్తున్నారో తెలియక మీరు నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకుంటున్నారో అర్థం కాక వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది. ఇక రెండవది, ఎటువంటి అనవసరమైన గొడవల్లో కూడా మీరు తలదూర్చకండి. ఎక్కడైనా గొడవ జరుగుతుంది లేదా మీరు ఆ గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. ఒకవేళ మిమ్మల్ని మధ్యవర్తిత్వం అడిగినా కూడా మీరు అందుకు వెంటనే రెస్పాండ్ అవ్వకండి. లేదంటే మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. లేదు నేను పరిష్కరించగలను అనుకొని మీరు గొడవ జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి మీ అభిప్రాయాన్ని తెలియజేశారు అంటే మీరు మీ ఏ చిన్న విషయం చెప్పినా కూడా దాన్ని పెద్దది చేసి గొడవ మొత్తం మీరే క్రియేట్ చేశారు అనటానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తద్వారా మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. అందుకంటే దీనివల్ల మీరు అనేక పరిణామాలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి మీకు ఆ విధంగా ఉంది. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఏదైనా నూతన వ్యాపారాలు కానీ పెట్టుబడులు కానీ పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు, పెద్దల ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా ఈ సమయంలో తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మీ సొంత నిర్ణయం తీసుకున్నట్లయితే కనుక నష్టపోవలసిన పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఇక మూడో విషయం ఏంటంటే మీరు ఈ సమయంలో ఎవరికీ డబ్బులు ఇవ్వటం అంత మంచిది కాదు. తెలిసిన వాళ్ళకి కానీ తెలియని వాళ్ళకి కానీ మీరు డబ్బులు అప్పుగా ఇచ్చినట్లయితే బదులుగా ఇచ్చింది ఆ సమయంలో మీకు తిరిగి రాదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే మీరు డబ్బులు అప్పుగా తీసుకున్నా కూడా వడ్డీ ఎక్కువగా కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం డబ్బులు తీసుకునే విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. రాతపూర్వకంగా డబ్బులు ఇచ్చిపుచ్చుకుంటే మంచిది. లేదంటే అనవసరంగా చెప్పిన మాటలు వినే అవకాశం ఉంటుంది. ఇక ఇటువంటి సమయంలో కూడా మీ శత్రువులు మీకు ఏ విధంగా ధన నష్టం కలిగిద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు.
ప్రస్తుత పరిస్థితి అంతగా బాగోలేదు కాబట్టి మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. మీరు ఏ విషయాన్ని ఇతరులకు చెప్పకూడదు. అంటే అది మీరు వస్తువులు కొనుక్కున్నా లేదా ఏదైనా ప్రయాణం తలపెట్టినా, ఏ చిన్న అంశమైనా పెద్ద అంశమైనా సరే అది పూర్తయ్యే వరకు ప్రస్తుతం ఈ సమయంలో ఎవరికీ చెప్పకూడదు. అదే మంచిది. ఎందుకంటే మీ శత్రువులు మీరు ఏం చేస్తున్నారు, మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు ఎలా కలిగించాలి, ఆ పని పూర్తి కాకుండా ఏం చేయాలి, మిమ్మల్ని ఎలా నాశనం చేయాలి, మీకు ధనాన్ని ఎలా నష్టపరచాలి అని ఇదంతా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల పెద్దగా శ్రద్ధ ఉండదు. కాబట్టి ఈ సమయంలో మీరు ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మారుతున్న వాతావరణం వల్ల జలుబు, దగ్గు, జ్వరం అంతేకాకుండా ఇలాంటి సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది. అందుకోసం ప్రతిరోజు కొద్దిగా గోరువెచ్చని నీరు తీసుకుని యోగా, వ్యాయామం, మెడిటేషన్ చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవలసిందిగా సూచించటమైంది. అలాగే ఎవరైనా కష్టాల్లో ఉంటే మీరు చలించిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందువల్ల మీరు ఇబ్బందులు పడుతున్నా కూడా ఎదుటివారికి సహాయం చేయాలి అనే ఆలోచనను అధికంగా కలిగి ఉంటారు. ఇదే మీకు ఒక రకంగా శ్రీరామరక్ష అని చెప్పొచ్చు. ఇటువంటి గుణం కారణంగా మీరు అనేక సందర్భాల్లో ఇబ్బందికర పరిస్థితుల నుంచి తేలిగ్గా బయటపడ్డారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక శత్రువుల నుంచి బయటపడటానికి, అలాగే చేస్తున్న పనుల్లో విజయాన్ని పొందటానికి ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతి శుక్రవారం దుర్గాదేవి ఆలయాన్ని దర్శనం చేసుకోండి. వీలు కాని వారు ఇంట్లోనే అమ్మవారి దగ్గర దీపం వెలిగించి దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోండి. ప్రతినిత్యం సంకటనాశన గణేశుని స్తోత్రం చదువుకోవటానికి ప్రయత్నించండి. ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయటం వల్ల మీరు తలపెట్టిన పనులు, ఆటంకాలన్నీ కూడా చలించిపోతాయి. దుర్గాదేవి మిమ్మల్ని శత్రువుల నుంచి కాపాడుతుంది. ఇక ఈ సమయంలో మీరు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే అనాథ పిల్లలకు, లేని వారికి అన్నదానం చేయండి. కనీసం ఒక్కసారైనా కడుపు నిండా భోజనం పెట్టండి. శనిదేవుడికి తైలాభిషేకం చేయించుకోండి. పశుపక్షాదులు, మూగజీవాలకు తాగటానికి నీళ్లు, తినటానికి ఆహారాన్ని అందించండి. ఇలా చేయటం వల్ల గత జన్మలో మీరు తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగిపోతాయి. సో చూశారు కదండి, గత 5 సంవత్సరాలుగా ఈ రాశి వారి ఇంటిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్న శత్రువెవరు, వారు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఆ శత్రువుల నుంచి బయటపడొచ్చు, అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మిధున రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. కానీ అంతకంటే ముందుగా మీరు గనక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. అలాగే బెల్ ఐకాన్లో ఆల్ అప్డేట్స్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.